యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. మీ పద్మలో స్వాతంత్రం చెబుతూ పద్మగారు యథావిధిగా మీ ముందుకు ఈరోజు చందేరి చిన్న బార్డర్లో, అలాగే గద్వాల్ పట్లు, లెహరియా జార్జెట్, సూపర్ నెట్, ఈ నాలుగు రకాలతో మీ ముందుకు వచ్చేసానండి. నా ఛానల్ కొత్తగా చూసారంటే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్కరు ఒక లైక్ వేసుకోండి అని తెలియచేసుకుంటూ వచ్చేయండి శారీస్కి. గద్వాల్ sarees అండి. పండగలు వచ్చేస్తున్నాయి కదా, ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మంచి మంచి చీరలు చూపిద్దాం. ఓకే, ఇదండి saree అంత ఇలా ఉంటుంది. ఇలా చిన్న సిల్వర్ బుట్టి వచ్చి మీనా మీనా బుట్టిలాగా థ్రెడ్ వస్తుంది. ఇది రెడ్ది పళ్ళు, ఇది బ్లౌజ్. బ్లౌజ్ చూసారా ఎంత బాగుందో? రెడ్ బ్లౌజ్కి సిల్వర్ చొక్కొచ్చి చాలా బాగుంది. అన్నీ ఇప్పేసి అన్నీ మడతలే పెట్టేసి నా ఇష్టం. నాకు లేట్ ఎక్కడైపోతుందంటే అక్కడికే అన్నీ జిమ్మెత్తున్నాను. ఇదివరకు ఎంత బాగా చేసేదాన్నో వీడియోలు, ఇప్పుడు అవ్వట్లేదు అసలు. మరి నేను కన్ఫ్యూజ్ అవుతున్నానో తెలియట్లేదు, హుషారు లేదు నాకు. ఇదిగోండి, ఇది పౌటంచు, ఇది గద్వాలేనండి, ఇది బ్లౌజు. ఓకే, saree అంతా ఇలా ఉంటుంది. ఇలాగా ఇలా జరీ, ఇలా చిన్ని గోల్డ్ బుట్ బుట్టి లైన్స్ మధ్యలో బాగుంది saree. ఇవి బాగుంటాయండి, లైట్ వెయిట్ గద్వాలు, ప్యూరేనండి, అంటే సెమీ గద్వాలు కాదు. ఓకే, సెమీ గద్వాలు అంటే సిల్క్ మిక్స్డ్ గద్వాలు ఉంటాయి పవర్ లూమ్లో. గద్వాల్లో కూడా రకరకాలు ఉన్నాయి, పవర్ లూమ్ ఉంది, హ్యాండ్లూమ్ ఉంది. ఇది నాదే, ఈ చీర అయితే నాదే ఫస్ట్ నుంచి అనుకుంటానే ఉన్నాను, చెప్పొద్దు అనుకున్నాను, చెప్పేశాను. అదిగోండి ఎంత బాగుందో కదా. ఇది కూడా సిల్వర్ బుట్టి ఉంది చీర అంతా. ఇది బ్లౌజు, రిచ్గా పళ్ళు కనిపించిందా? చాలా బాగుంది సారీ, చాలా చాలా.
ఏంటో పట్టేస్తున్నాయి అన్నీ. బాగుందండి చీర. స్క్రీన్ షాట్ ఎన్ని కష్టాలు పడవలసి వస్తుందో ఓపెన్ చేస్తే. ఇది కంచి చీర అండి. ఇంకోటి గద్వాలు ఉంది, ఇది కూడా తీసి గద్వాలు అయిపోయాక కంచిలోకి వెళ్దాం. కంచి ఒకటి, అది నేను దాచుకున్నాను కదా, గ్రీన్ కదా, పద్మగారిది కదా. హాయ్ బాబా, అంత పిచ్చేంటి పద్మగారు గ్రీన్ అంటే మీకు అంటున్నారు అందరూని నన్ను. మాకు కూడా అలవాటు చేసేసారు గ్రీను. ఇది వరకు అసలు గ్రీన్ కట్టేవాళ్ళం కాదు, గ్రీన్ మీద మాకు కూడా గ్రీన్ మీరు అనేటప్పటికి బాగుంటుందేమో, మీ చీరలు బాగుంటాయి కదా అనేసి ఒకవేళ నాది అన్నానంటే కంపల్సరీ అడిగేస్తున్నారు. ఇదిగోండి ఈ పట్టు నాది అని అనను, ఊరికే చూపిస్తాను అంతే. ఓకే, చీర అంతా ఇలా ఉంటుంది, బాగుంది కదా. ఈ సిల్వర్ లైన్స్ వచ్చి ఇదిగోండి గద్వాల చీర. ఇది మాకు ఒక ఏమంటారు, మా ఒక చెల్లెమ్మ ఉన్నారనమాట, ఆవిడ గద్వాల్ గ్యాప్ బార్డర్లో ప్రింట్ కావాలని అడుగుతున్నారు. ఎందుకు ఈ చీర ఎంత బాగుందో, ఇలాంటి చీర కొనుక్కుంటే బెస్ట్. ప్రింట్ చీర పా ట్రాన్స్పరెంట్గా ఉంది అది చీర. ఇది కంచి చీర అండి. ఇది నేను దాచుకున్నందుకు ఒక్క పీసే ఉంది, ఇది సింగిల్ పీస్. ఇది రెడ్ బ్లౌజు, పళ్ళు ఇది రెడ్, సేమ్ అదే రెడ్ ప్లెయిన్ బ్లౌజు. saree అంతా అలా ఉంటుంది, అరిటాకు గ్రీన్ బాగుంది. మొత్తం ఒక లైన్ సిల్వర్, ఒక లైన్ జరీ వచ్చింది. చీర అంతా దగ్గరగా చూస్తే మీకు తెలుస్తుంది ఎలా ఉందో. ఇది పైకి పెడితే ఏమో లైటింగ్ దాని మీద పడి అసలు కనిపించట్లేదు, ఇక్కడ చూపిస్తే తెలుస్తుంది. ఇలా డిజైన్ తెలిసిందా? క్లియర్గా కనిపించాలంటే ఆ లైట్లు మొఖానికి పడుతున్నాయి కదా. నేను ఇంత బాగుండనండి, లైట్లు లైట్ల వల్ల తెల్లగా కనిపిస్తున్నాను మీకు. ఇలాగా ఓ లైన్ చేరి ఇలా మీకు దూరంగా ప్లెయిన్ అనిపించవచ్చు అని చూపిస్తున్నాను అంతే, అంతకంటే ఏం కాదు. ఓకే, అవును, వీడియో అలా హ్యాండ్ క్యామ్ తోటి దగ్గరగా వచ్చి జూమ్ చేసి తీస్తే వీడియో క్లియర్గా కనిపిస్తాయి చీరలు. అందుకే అన్ని వీడియోల్లో చూస్తున్నాను నేను, అలా చే చేస్తున్నట్టున్నారు. అమ్మాయి ఇప్పటికే కష్టమైపోయింది, ఇంకా అవన్నీ ఆవిడ చేస్తాడు. ఈ చేయటమే ఎక్కువ. ఈ కూడా కొంతకాలమే, తర్వాత నేను శుభ్రంగా షాప్ పెట్టేసుకుంటాను. ఎందుకు వచ్చింది ఆన్లైన్.
నాకు ఉండి కస్టమర్లు నా భీమవరం చుట్టుపక్కల నాకు ఉండి వాళ్ళు ఇంటికి రమ్మంటే అసలు పంగారులో వచ్చేస్తారు. నెత్తుకోవచ్చు కదా. ఈ వీడియోలో అయితే నలభై చీరలే చూపిస్తాం, ఇంటికి వస్తే ఒక వెయ్యి చీర చూడొచ్చు. అదిగోండి, ఇది పౌటంచు, ఇది జూటు బనారస్ అండి. ఏమంటారు, టసరు, టసరు కాదు జూటే అనుకుంటా. ఇది బ్లౌజ్ వచ్చింది రెడ్, అలా బాగుంది కదా బ్లౌజు. ఇందులో అలా ఉంటుంది చీర అంతా. ఎంత బాగుంది చూడండి చీర, ప్యూర్ అండి, ప్యూర్. ఎన్ని రకాల పేర్లు, నేను ఒక రకం చెప్తాను, ఇంకొకళ్ళు ఇంకో రకం చెప్తారు. ఏ చీరలో మనకు చీర నచ్చిందా లేదా, క్వాలిటీ ఉందా లేదా అలా చూసుకోవాలి. బాగుంది కదా ఈ చీర. అందులో ఇది ఒకటండి. చాలా రకాలు చెప్తూ వేస్తున్నారు, ఇట్లా పేర్లే తెలియట్లేదు నాకు. ఇదిగోండి చీర అంతా ఇలా గోల్డ్ బుట్టి ఉంటుంది, కనిపించిందా? ఇలా బార్డర్ అంతా ఇలా వర్క్ ఉంటుంది, గోల్డ్ జరీ మీనా వర్క్ లాగా ఉంటుంది. పౌటంచి వచ్చేసి గ్రీన్ వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది, చేతికి ఇలా బార్డర్ వస్తుంది. అలా ఎంత బాగుందోనే చీర, మంచి కలర్ అండి. ఏం కలర్ అంటారు? ఇంక ఈ శ్రావణ మాసానికి ఇదే నా చీర. దాసి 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 వీడియో చేస్తున్నాను అంతే. ఓకేనా? స్క్రీన్ షాట్ తర్వాత ఫోల్డ్ చేస్తాను. ఇంకా పట్టు చీరలకు వెళ్తే ఈ చీర కస్టమైజ్ మళ్ళీ వచ్చింది. ఎన్ని చీరలు అంటే రెండు రెండు చేయింతాను, రేట్ ఎక్కువ కదండి, అందుకు రెండు రెండు చీరలు. ఇది బ్లౌజ్ వస్తుంది. నాకు ఉందండి ఈ చీర, కుదిరితే ఫోటో పెట్టడానికి ట్రై చేస్తాను ఈసారి. ఈ చీరతో నేనున్నది. ఇది శారీ, ఇది మధ్యలో కలరు, కింద బార్డరు, ఇది పైన బార్డర్, ఇలా చిన్నది పై బార్డరు. ఇది వచ్చేసి పళ్ళు. అది బాగుంది కదా కలర్ కాంబినేషన్, సిల్వర్ జరీ అలా ఉంటుంది saree అంతా. ఓకే, ఇక్కడ వేసుకుందాం, ఖాళీగా హ్యాపీగా చూపించవచ్చు. ఇప్పుడు ఇది సూపర్ నెట్ saree అండి.
ఇది ప్యారెట్ గ్రీను పళ్ళు, సేమ్ అదే బ్లౌజు. ఓకే, saree అంతా ఇలా ఉంటుంది. దీనికి అద్దాలు ఉంటాయండి చీరలకి, అక్కడక్కడ అద్దాలు వచ్చినాయి. ఇప్పేమా అయిపోయింది ఫోల్డ్. బాగుంది కదా ఇది, భలే కలర్, మంచి నీలిమందులో లైట్, అంటే వాటర్ ఎక్కువ వేసి నీలిమందు తక్కువ వేస్తే వచ్చే కలరు ప్యారెట్ గ్రీన్. ఓకే, ఇది సూపర్ నెట్ saree అండి. అలాగే ఇది కూడా సూపర్ నెట్, బ్లాక్ పళ్ళు, బ్లాక్ బ్లౌజ్. ఇదిగో ఇది పళ్ళు, సేమ్ అదే బ్లాక్ బ్లౌజు, కాటన్ బ్లౌజులు వస్తాయండి. saree అంతా ఇలా ఉంటుంది. ఎంత బాగుంది అది. ఇది బాగా గింజ ఎక్కువ ఉండి మడత ఓడలేదు. ఓకే, ఇది కూడా సూపర్ నెట్ శారీయే. ఇది బనారసి సూపర్ నెట్ అనండి, క్వాలిటీ హెవీ క్వాలిటీ మెటీరియల్. దీనికి మనం డైయింగు ప్రింటింగు మనయేనండి ఇవి. అదిగోండి saree అంతా ఇలా ఉంటుంది, black and grey combination. Okay, black blouse. ఇప్పుడు ఇక్కడ చూస్తే చందేరి చిన్న బార్డర్ చీరలు, ఇదిగోండి ఇలా ఉంటుంది బార్డర్ చిన్నది. ఇది పౌటంచి వచ్చిందండి. ఇది బ్లౌజు ప్రింటెడ్. ఈ ఏంటో చేతిలో ఆవురుతున్నాయి, అయ్యేమో అసలు దొరకట్లేదు, ఆవరట్లేదు. అదిగోండి saree అంతా ఇలా ఉంటుంది. అంటే నాకు అలవాటు అయిపోయిన చీరలు కదా ఇవి. ఇదిగో ఇది ఒక కలరు మస్టర్డ్ ఎల్లో, అదిగోండి పీచ్ కలరు బ్లౌజ్, అది ఇది బ్లౌజ్ వస్తుంది. ఓకే, saree అంతా ఇలా ఉంటుంది డిజైన్. ఎంత బాగుందో చూడండి. నాకే అలర్జీ వచ్చేసింది అక్కడక్కడ ఇది. ఓకేనా? ఈ చీరలన్నీ ఓపెన్ చేయను. ఇదిగోండి ప్యారెట్ గ్రీన్లో లైట్ గ్రీన్ saree అసలంతా ఇలా ఉంటుంది. ఓకే, చిన్నది మే ఒక జాన్ పళ్ళు వస్తుంది రెడ్, అదే రెడ్ కలర్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఓకేనా? ఇది కూడా అంతే. అదిగోండి గ్రే కలర్ saree అంతేలాగా. ఇది పళ్ళు వచ్చింది, సేమ్ దీనికి కూడా రెడ్ బ్లౌజు. ఓకే, అలాగే ఇది క్రీమ్ కలర్ saree పళ్ళు అండి, జాన్ పళ్ళు ఉంటుంది. ఇదిగో బ్లాక్ బ్లౌజు. saree వచ్చేసి ఇలా ఉంటుంది డిజైన్. బాగుంది కదా? ఇది చూడండి ఎంత బాగుందో. బబ్బా ఇది నా అదే. అదిగోండి ఈ చీర భలే ఉంది. ఇది బ్లూ పళ్ళు, ఇదిగోండి బ్లూవే ప్లెయిన్ బ్లౌజు. తిరుపతి బోర్డు వచ్చేసాక తిరుపతి వెళ్ళాలి. ఇదిగోండి ఇదొకటి, ఏమంటారు దీన్ని, అది సపోటా కలర్ లాగా. ఇది కూడా రెడ్దే, ప్లెయిన్ బ్లౌజ్ కాకుండా ఇలా చుక్కలు ఇచ్చాడు బ్లౌజ్. భలే ఉంది, ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చింది. saree మాత్రం అదిరిపోయింది. అదిగో ఇదో చీర. ఓకే, ఇవన్నీ చందేరి చిన్న బార్డర్ చీరలు అండి. చందేరి. ఇది పళ్ళు, సేమ్ రెడ్ కలరే బ్లౌజు. saree అంతా ఇలా ఉంటుంది. బాగుందా? చందేరి చీరలు ఇవన్నీ. ఇది కూడా అంతే. ఈ చీర ఒకప్పుడు ఎంతమంది అడిగేవారో, ఉంటే అడగరండి, లేనప్పుడు ఇదే చీర పది మంది అడిగేవారు. ఇదే వంకాయ కలరు, బ్రింజాల్ కలరా. ఇది బ్లౌజు. ఇది saree అంతా. ఓకే, అలాగే పింక్ చాలా బాగుంది. దీనికి కూడా ఇది బేబీ పింక్, ఇది రోజ్ పింక్, గులాబీ పూల కలర్, అదే బ్లౌజ్ ప్లెయిన్. అదిగో చిన్ని గోల్డ్ బార్డర్ ఉంటుందండి, గమనించాలి. చందేరి చిన్న బార్డర్ చీర కావాలమ్మా అని అడిగారు మొన్న ఎవరో. బాగుంది కదా ఇవి. తర్వాత ఇక్కడ మళ్ళీ మీకు లెహరియా జార్జెట్ వచ్చింది. ఇది చూపించడానికి ఏముండదు, ఇలా క్రాస్ డిజైన్ ఉంటుందండి. ఇది ఇది పౌటంచు అంతే, ఇలా క్రాస్ డిజైన్ ఉంటుంది. ఇదే బ్లౌజ్ వస్తుంది. ఇవి లెహరియా జార్జెట్. బాగుందా? ఇంకో విషయం, ఈ చందేరి చిన్న బార్డర్ చీరలు లెహరియా జార్జెట్లు కూడా మీకు టెన్ పర్సెంట్ లెస్ చేసి ఇస్తా, డిస్కౌంట్ చేసి ఇస్తాను. ఓకే, గుర్తుపెట్టుకోండి, టెన్ పర్సెంట్ లెస్ చేస్తాను, అంటే వందకి పది రూపాయలు తగ్గుతుంది. ఇది అటు ఇటు బార్డరు లెహరియా జార్జెట్, అదొకటి. ఫస్ట్ చూపించాను క్రాస్ డిజైన్లో, అదే కాంబినేషన్లో ఇది అటు ఇటు బార్డర్తో. ఇవి లెహరియా జార్జెట్ sarees అండి. ఫస్ట్ టైం డ్రై వాష్కి ఇవ్వాలి, నెక్స్ట్ టైం మీరే వాష్ చేసుకోవచ్చు, హోమ్ వాష్. ఇది cross design, white and black. Screen shot. ఓకేనా? ఇదొకటి. అలాగే ఇది ఎవరో ఆర్డర్ తీసుకున్నారు, మనీ వేస్తానన్నారో వేయలేదో వేసారో గుర్తులేదు, అందుకే ఈ ఫోల్డ్కి వెళ్ళింది చీర. చీర ఎలా ఉందో కూడా నాకు రా తెలియట్లేదు అసలు ఇది. ఓకే, ఇది పౌటంచు, కుచ్చిళ్ళలో టెంపుల్ గ్రీన్ అండి, చీర అంతా bottle green. Okay, bottle green saree, కుచ్చిళ్ళు పళ్ళు బ్లౌజు మాత్రం రస్ట్ కలర్ వచ్చింది. నాకు అర్థం కాక ఓపెన్ చేశాను. ఓకే, ఇది grey colour, grey and violet colour. ఇది కూడా అటు ఇటు బార్డరు. ఇవి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు చందేరి చిన్న బార్డరు, ఇవి కూడా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అండి. అలాగే గద్వాల్ పట్టు కూడా ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్. ఓకే, అంటే నాలుగే ఉన్నాయి కదా, క్లియర్ అయిపోతాయి నాకు. Fifteen percent discount. ఇది గద్వాల్ పట్టు ఫిఫ్టీన్ పర్సెంట్. ఇది బ్లాక్, ఇది కూడా కుచ్చిళ్ళో టెంపుల్, saree అంతా బ్లాక్ వస్తుంది, కుచ్చిళ్ళు పళ్ళు బ్లౌజు మాత్రం ఈ కలర్ వస్తుంది. ఆఫర్ ప్రైస్తో ఆఫర్ ప్రైస్తో అని పెట్టేయండి ఇది చాలా తమ్నెల్లో. ఇది కూడా ఇది కుచ్చిళ్ళో టెంపుల్, పళ్ళు బ్లౌజు, saree అంతా ఈ కలర్ ఉంటుంది, కాకి కలర్, మెహందీ గ్రీన్ అనుకోవచ్చు. టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అండి ఈ చీరలు. ఇవి కూడా అంతే, ఒక గద్వాల చీరలు మాత్రమే, మళ్ళీ కంచి చీర కాదు, ఓన్లీ గద్వాల చీరలు మాత్రమే ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్. ఓకే, ఒక నాలుగో ఐదో ఉన్నాయి కదా అవి. ఇది కూడా అటు ఇటు బార్డరు. ఇవి లహరియా జార్జెట్. ఓకే, లహరియా జార్జెట్, మరి ఎందుకు వచ్చిందో ఈ పేరు, ఇదొకటి. ఓకేనా? ఇంక ఇక్కడి నుంచి సూపర్ నెట్ అండి. ఇవి కూడా మీకు టెన్ పర్సెంట్, ఫిఫ్టీన్ పర్సెంట్, ఇవి కూడా ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చేస్తాను. ఓకే, ఇది ఎలా వచ్చిందంటే కుచ్చిళ్ళలో పింక్ కలర్ టెంపుల్, ఇది పళ్ళు, saree అంతా ఈ నెమలి పింఛం గ్రీన్ వస్తుంది, కాటన్ది బ్లౌజ్ వస్తుంది. ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ అండి. వెయ్యికి నూట యాభై రూపాయలు తగ్గిపోతుంది అది, చూసుకోండి. ఓకే, ఇది కూడా ఇది పౌటంచు saree అంత. ఇది కుచ్చిళ్ళలో కూడా అదిగో గ్రీన్ లోపల కనిపిస్తాను చూడండి మీకు, ఆనమాలు కుచ్చిళ్ళలో టెంపుల్ గ్రీన్ వస్తుంది, ఈ గ్రీను. ఇది బ్లౌజు బాగుందే, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆఫర్ ప్రైజెస్తో అని పెట్టేయండి. ఇది కుచ్చిళ్ళలో చిన్న టెంపుల్, ఇదిగో ఇలా. ఓకే, ఇలా ఉంటుంది చీర అంతా. ఈ సపోటా కలర్ వస్తుంది. ఇక్కడ మీరు ఇక్కడ లైట్ వచ్చింది, ఇక్కడ డార్క్ వచ్చింది అంటారేమో, కొంత కొన్ని చీరలు అలాగే వస్తాయండి, అంటే నేతలో అనుకుంటా. పౌటంచు దగ్గర అదిగో ఓన్లీ పౌటంచు దగ్గర మాత్రమే అలా వచ్చింది. saree అంతా కొంచెం లెక్క అలాగే కొంచెం లెక్క ఇలాగే ఇచ్చినట్టున్నాడు. ఇదిగోండి, ఇది డార్క్ వచ్చింది.
అది అంటే తర్వాత ఇలా ఉంది ఏంటంటే దాని స్టైల్ అది, డార్క్ లైట్. ఓకే, మీకు నచ్చితేనే ఆర్డర్ చేసుకోండి. మళ్ళీ ఇది కొనేసుకున్నాక ఇలా ఉంది మేడం అని కంప్లైంట్, మళ్ళీ అదో కంప్లైంట్ మనకి. అందుకని ఆ కంప్లైంట్లు ఏమొద్దు, నచ్చితేనే ఆర్డర్ పెట్టుకోండి అమ్మా. ఇది పౌటంచు, ఇది క్రాస్ డిజైన్ అండి. ఇది రోజు మెసేజ్ వస్తుంది, అది కాటన్ చీరో తెలియట్లేదు, సూపర్ నెట్టో తెలియదు. క్రాస్ డిజైన్ ఇది. ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ అండి. తర్వాత షిప్పింగ్ ఒకటే కొనుక్కుంటే షిప్పింగ్ ఛార్జీ ఉంటుందండి డిస్కౌంట్ పెట్టినప్పుడు మాత్రం. ఓకే, రెండు కొనుక్కుంటే నేను షిప్పింగ్, ఒకటి కొనుక్కుంటే మీది షిప్పింగ్, అది కూడా గమనించండి. ఇదిగోండి, ఇది కలంకారీ బ్లాక్ saree. ఇదే బార్డర్, అటు ఇటు బార్డరు, పళ్ళు బ్లౌజు కలంకారీ వస్తుంది. ఓకే, ఇది red and black cross design. అదిగోండి, ఇది పళ్ళు, ఇది saree అంతా, ఇది బ్లౌజ్. సూపర్ నెట్ sarees అండి ఇవి. లెహరియా జార్జెట్లు, గద్వాళ్ళు అవే చూపించాను. చందేరి చిన్న బార్డరు, ఈ నాలుగు రకాల చీరలు చూపించాను. ఇంకా అన్ని పేర్లు అక్కర్లేకుండా ఆఫర్ ప్రైజెస్తో మల్టీ మిక్స్డ్ కలెక్షన్ అంతే. ఇదిగోండి, ఇది ప్యారెట్ గ్రీను, చిలకాకు పచ్చ క్రాస్ డిజైను. స్క్రీన్ షాట్. ఓకేనా? బాగున్నాయి చీరలు. సరే, చాలా కలెక్షన్ ఉంది కదా, వచ్చేది ఆషాఢ మాసం కదా అందుకనమాట. ఓకే, అలాగే అచ్చంగా కాటన్ చీరలో కూడా పెడతాను డిస్కౌంట్. ఇది కూడా నెమలి పింఛం కలర్లో గ్రీన్లో వస్తుంది, గాజు కలర్లో ఉంటుంది, అటు ఇటు బార్డర్తో. ఇదో చీర ఓపెన్ చేసి టెంపుల్ అయ్యి ఉంటే ఓపెన్ అక్కర్లే. ఇది rust colour and bottle green. ఇవన్నీ సూపర్ నెట్ sarees అండి. ఇది కూడా బీట్రూట్ కలర్లా వస్తుంది, Kalamkari print, temple border. Okay, ఇది కలంకారీయే, అటు ఇటు కలంకారీ బార్డరు, బ్లౌజు కలంకారీ, కొంచెం మెరూన్ షేడ్లో ఉంటుంది ఇది. ఓకే, బాగుందే ఈ చీర. అలాగే ఇది కూడా కలంకారీ డిజైనే, సింగిల్ బార్డరు, రెండు వైపులా ఉండదు, స్కర్ట్ బార్డర్ అంటారు దీన్ని. గాజు గ్రీన్, పద్మ గారికి ఇష్టమైన కలరు, కదా, చాలా ఇష్టం చీరలో. ఈ క్రాస్ మాత్రం చూపిస్తేనే తెలుస్తుంది దీని అందం, అందుకని ఓపెన్ చేస్తున్నాను. ఇది కూడా చాలా మంది అడుగుతున్నారు ఈ కలరు. నాకు సూపర్ నెట్ వచ్చినప్పుడు కావాలని ఒకరు, చందేరి బిగ్ బార్డర్ చిన్న బార్డర్ వచ్చినప్పుడు కావాలని ఒకరు, అమ్మ నేను అచ్చంగా లెహరియా జార్జెట్టు క్రేపు తప్ప వేరేది కట్టుకోనని ఒకరు. వాళ్ళందరికీ ఇచ్చేసాను ఈరోజు. ఎవరికన్నా కావాలంటే మీకు ఆఫర్ కూడా ఇచ్చేసాను. ఓకే, అది క్రాస్ డిజైన్ అండి. ఇది కుచ్చిళ్ళలో టెంపుల్ వస్తుంది, ఈ డిజైన్ వస్తుంది పళ్ళు ఇలా. ఓకే, శారీలో కుచ్చిళ్ళలో ఇలా, బ్లౌజ్ కూడా ఇలా. బాగుందే. మీకు బ్లూ ఒంటి మీద వేసుకుని బ్లౌజ్ పెట్టి చూపిస్తాను అప్పుడు. ఇలా సూపర్ saree అండి ఇది. నా అదే నా దగ్గర సూపర్ నెట్ sarees ఉన్నాయండి, నేను కట్టుకొని చూపిస్తాను మీకు. ఎన్ని సంవత్సరాలు అయినాయో ఇంకా ఉన్నాయి. ఇది పౌటంచు, ఇది కుచ్చిళ్ళలో temple, bottle green rust colour, ఇదే బ్లౌజు. saree అంతా ఇలా భలే ఉందే డిజైన్, బాటిల్ గ్రీన్ వచ్చి. ఇవేనండి sarees. మీకు కనుక నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నా ఛానల్ కొత్తగా చూసారుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరూ ఒక లైక్ వేసుకోండి అని తెలియజేసుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇవన్నీ మీకు డిస్కౌంట్ ప్రైస్లో పెట్టాను, చూసుకుని ఆర్డర్ చేసుకోండి. ఓకేనండి, నమస్తే అండి.
Audio Jungle.